వృద్ధులకు చేయూతనిచ్చి వారి బాగోగులు చూడవలసిన కర్తవ్యం అందరిపై ఉందని మండల వృద్ధుల సంఘం అధ్యక్షులు జి మోషా, ఎస్ఐఆర్ శేఖర్లు అన్నారు. చిన్నపిల్లలను సాకినట్లు వృద్ధులను కూడా చూడాలని వారన్నారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్నచింతకుంట మండల కేంద్రంలోని ఎస్సీ కమ్యూనిటీ భవనంలో అంతర్జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. వృద్ధుల సంఘం అధ్యక్షులు జి మోషా నేతృత్వంలో మండల సోషల్ వర్కర్స్ ఎస్ శేఖర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఐఆర్ శేఖర్, జిల్లా అధ్యక్షులు శర్మ పాల్గొన్నారు. సందర్భంగా అధ్యక్షులు జి మోషా మాట్లాడుతూ వృద్ధులు ఇంట్లో ఉంటే వారి అనుభవాలతో కుటుంబాలలో సఖ్యత, ఐక్యత, సంతోషాలతో విరాజిల్లుతాయని అన్నారు. 80 సంవత్సరాల వృద్ధులను ముఖ్య అతిథులను సన్మానించారు. ఈ సందర్భంగా వారికి స్వీట్స్, పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో మండల ఎంపీఓ అనిల్ కుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శి సంతోష్, విఐపి సంస్థ సెక్రటరీ వెంకట్రామరెడ్డి, జిల్లా హమాద్మియా ముస్లిం సంఘం అధ్యక్షులు వజీర్ బాబు, మండల కోఆప్షన్ సభ్యులు మహమూద్, దేవరకద్ర నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎస్ వెంకటేష్తో పాటు వయోవృద్ధులు తదితరులు పాల్గొన్నారు. RRR news ఎం రాఘవేంద్ర, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
రెండవ తిమోతి 5వ అధ్యాయంలో అంటాడు, వృద్ధులను తండ్రులుగా భావించండి, తల్లులుగా భావించండి, అన్నలుగా భావించండి, చెల్లెలుగా భావించండి, అక్కలుగా భావించండి, వాళ్ళను పరామర్శించండి అని అక్కడ ఒక దైవజనుడు చెప్తాడు. అలాగనే మరి హిందూ సైనికులలో ఉన్నటువంటి శతాధిపతి అయినటువంటి ఒక పౌలు అనేటటువంటి ఆయన చెప్తాడు. ఏమంటాడంటే, వృద్ధులను పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులను ప్రేమించండి, ఇది మీకు మొట్టమొదటి ధర్మం. కాబట్టి దేవుని యొక్క వాక్యములు ఇలా చెప్తున్నాయి. హిందూ వేదాలు, ఖురాను, బైబిల్ చెప్పేది ఏమంటే, మీరంతా మీపై మిమ్మల్ని కన్నటువంటి వాళ్ళను మంచిగా చూడండి. వాళ్ళు లేకుంటే నీకు గౌరవం లేదు, నీకు హోదా లేదు, పలుకుబడి.
కొంత సహకారం కూడా అందిస్తున్నది. మరియు వాళ్లకు ఏదో ఒక జీవనోపాధి కూడా చూపిస్తున్నది. 65 సంవత్సరాలు దాటిందంటే కూడా వృద్ధులకు పెన్షన్ సౌకర్యం కూడా కల్పిస్తున్నది ప్రభుత్వం. అటువంటివి కూడా చేత కాని సమయం లోపల కూడా ప్రభుత్వం కూడా ఎన్నో సదుపాయాలు కూడా కల్పిస్తున్నది. కనుక అందరూ కూడా ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం, ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నేను స్వచ్ఛంద సంస్థకు రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ఈ వృద్ధులకు సంబంధించిన ప్రతి విషయం ఆ ఒక్క రోజుకే కాకుండా, లేదా అంతకుముందు 2 రోజులతో కాకుండా సంవత్సరం అంతా వారికి కావాల్సిన వనరులను, తర్వాత ప్రభుత్వం నుంచి వారికి వచ్చే లబ్ధిని కూడా మనము వారికి అందించాల్సినదిగా విఐపి సంస్థ వారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఆ విధంగా ఇప్పుడు మీకు కూడా ఏమైనా లోపాలు ఉంటే, ఇప్పుడు మీరందరూ కూడా మంచిగా ఉన్నారు, మీరు కూడా కుటుంబానికి సహకరించాలి. కుటుంబంలో అందరితో పాటు కలుపుకొని
భవిష్యత్తులో ఈ సమస్యలు ఎదుర్కోకూడదంటే ఏం చేయాలనేటువంటిది ఆలోచన చేసి పెరుగుతున్నటువంటి మన పిల్లలకు ఈ యొక్క మంచి విషయాలను, తల్లిదండ్రుల యొక్క మంచి విషయాలను, సమాజంలో ఎట్లా ఉండాలి, సమాజానికి ఏ విధంగా మనం సహాయపడినటువంటి విషయాలను కనుక వాళ్ళకి స్పృహ కలిగిస్తే ఆటోమేటిక్గా ఈ యొక్క దినాలు కావచ్చు, ఈ యొక్క మీటింగ్లు కావచ్చు జరుపుకునే అవకాశం రాదని చెప్పి నేను అనుకుంటున్నాను. అదేవిధంగా మనం అనుకుంటాం చాలా మటుకు ఇప్పుడున్నటువంటి సమాజంలో ఇదే అనుకుంటాం, తల్లిదండ్రులను దెబ్బేస్తాం. కానీ ఏ ఆస్తులు లేకున్నా, ఏ పైసలు లేకున్నా చిన్న పూరి గుడిసెలు వేసుకొని కారం పొడి తినేటోళ్ళు కూడా పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులను చక్కగా చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు సమాజంలో. కాబట్టి వాళ్ళు ఏ విధంగా తయారు కావాలనేటువంటిది మన పెంపకంలోనే ఉంటుంది. కాబట్టి మన పెంపకంలోనే మనం వాళ్ళని సరైన మార్గంలో నడిపించాలి. ఆ సరైన మార్గంలో నడవడానికి మనము వారికి అవకాశాలు కల్పించాలి. ఆ సందర్భంలో మనం ఇట్లా మీటింగ్లు పెట్టి మనం సమస్యల గురించి చర్చించుకునేటువంటి అవకాశం రాదని చెప్పి తెలియజేస్తూ, మేము మా పోలీసు వారిని మీకు చెప్పేది ఏంటంటే, మీకు ఎవరికైనా కనుక అట్లాంటి సందర్భంలో మీరు మీ వయసు దృష్ట్యా మీ పిల్లలు కావచ్చు, లేకపోతే మీ బంధువులు కావచ్చు, మీ పక్కింటోళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ యొక్క సీనియర్ సిటిజన్స్కి ఇబ్బందులు కలిగిస్తే కనుక ఖచ్చితంగా మొదటి ప్రయత్నంలో మీరు మీ కాలనీలో కావచ్చు, మీ గ్రామంలో కావచ్చు, పెద్దలతో మాట్లాడి చక్కబెట్టుకునే ప్రయత్నం చేయండి. అయినా కూడా కాదనుకుంటే తప్పకుండా మా పోలీస్ స్టేషన్కి మీరు అప్రోచ్ కాండి, తప్పకుండా మా తరఫున మీకు సాయం చేస్తాం. గతంలో మనం రీసెంట్గానే చూసాం, ఒక కలెక్టర్ గారు ఏం చేశారంటే వాళ్ళ కొడుకులు అంత ఆస్తులు పంచుకున్న తర్వాత తల్లిదండ్రులను చూడకపోతే ఆ కలెక్టర్ గారు ఏం చేశారంటే వాళ్ళ కొడుకుల పేరు మీద చేసిన ఆస్తిని వాళ్ళకి క్యాన్సిల్ చేసి మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రుల మీద రాసేసారు. కాబట్టి మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే తప్పకుండా మా పోలీస్ స్టేషన్ కనుక అప్రోచ్ అయితే చట్టపరంగా ఏం చర్యలు తీసుకున్నటువంటిది మేము ఆలోచన చేస్తాం. ఖచ్చితంగా మీకు అందరు కూడా సహాయ సహకారాలు చేస్తాం. ఈ చింతకుంట మండల పరిధిలో ఉన్నటువంటి కమిటీ వాళ్ళు భవిష్యత్తులో ఇంకా కార్యక్రమాలు ఏమైనా చేస్తే కనుక మా పోలీసు వారి తరఫున మేము ఖచ్చితంగా ముందుంటాం, మా సహాయ సహకారాలు కూడా అందిస్తామని చెప్పి తెలియజేస్తూ.
వాళ్ళు ఇది కేటాయించారు. అట్లాగే మన వయోవృద్ధులకు కూడా ఈరోజు కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం అందరము మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను గుర్తు చేసుకోవాలి. వారు లేకపోతే మనం లేము. మనకి సమాజంలో పేరు రావాలంటే వారి యొక్క ఆశీర్వాదం ఉండాలి. వారు చేసిన కార్యక్రమాలు, వారు చేసినటువంటి సమాజ సేవ అనేది ఎప్పుడు ముందులో ఉంటాయి. మరి ఆ నాయన ఎవరంటే ఈయన ఆయన కొడుకు అంటారు, కానీ ఈయన ఆయన తండ్రి అని ఎవరు చెప్పరు. అటువంటి గుర్తింపు పొందిన తల్లిదండ్రులకు మనం చేయవలసిన సేవ అనేది చాలా అవసరం, ముఖ్యం. దాన్ని మనం భక్తి శ్రద్ధలతో నిర్వహించాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది.
వయోవృద్ధులు అనగానే ఇది ఒక శాపం కాదు, ఇది ఒక వరం. సమాజానికి ఇది ఒక వరం. వాళ్ళ జీవితంలో అనుభవాలు అన్నీ క్రోడీకరించి ప్రజలను ఒక క్రమశిక్షణ పద్ధతిలో దారిలో తీసుకెళ్ళడానికి మీరు వాళ్ళు చాలా సహాయం చేస్తున్నారు.
ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నేను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు నిర్వాహకులకు ధన్యవాదాలు. అదేవిధంగా ఈ అవసాన దశల్లో వృద్ధులకు ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే ఇంట్లో నుంచి కావచ్చు, బంధువుల నుంచి కావచ్చు, రకరకాల ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా అందరితో చర్చించి, పెద్దలతో మాట్లాడి, ఈ యొక్క వృద్ధుల కమిటీ, మండల కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ సమక్షంలో సమస్యలు పరిష్కరించుకోవాలి. అట్లా కాని యెడల ఇబ్బందులు పడితే కనుక ఖచ్చితంగా పోలీస్ స్టేషన్కి కనుక సంప్రదిస్తే చట్ట ప్రకారము ఖచ్చితంగా వయోవృద్ధులకు న్యాయం చేయడానికి ఎల్లప్పుడూ కూడా మేము కృషి చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
సమావేశానికి వచ్చినటువంటి పెద్దలు మహబూబ్ నగర్ నుంచి ఎంతో ప్రయాసంతో వచ్చి ఈ యొక్క కార్యక్రమాలను అభివృద్ధి చేస్తున్నందుకు చాలా సంతోషం. ఎస్ఐ గారు వచ్చినారు, అహ్మదీయ మతం నుంచి వచ్చినారు, పూజారి గారు వచ్చినారు, అలాగే గ్రామ సెక్రటరీ గారు, మీరందరూ కూడా పాలుపంపులు పొందినందుకు నిండా వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. వయోవృద్ధులను ప్రేమించాలి, ఆదరించాలి అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగ జరుపుకోవడానికి మనమందరము కృషి చేయాలని మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ ఉన్నాం.